ఎందుకలా ఫైల్ ఇచ్చావుగా వెళ్ళు వెళ్ళిపోమంటారా వెళ్ళకపోతే ఉద్యోగుల నుంచి తీసి బయట పంపిస్తారు బాబు ఈ మధ్యన మోహిని పిశాచింపట్నం మహా హుషారుగా ఉన్నారు ఏడు సంగతి సంగతి ఏదైనా సింహాచలం పిశాచిం పట్టిందని దెయ్యం పట్టిందని నువ్వు నన్ను అంటే ఏమి బాగలేదు మరేం లేదు బాబు ఆ మధ్యన పట్టిన మా బావమర్ది మేన ఒకడు మూడు రోజులు మీలాగే చాలా హుషారుగా ఉండి నాలుగో రోజున நடி ரோட்டு மீதேமல் நெத்திர கக்குக்க போயிரு அதுக்கடி அரே அம்மா சரி மை காட் கார்ட் சீத்த இக்கடிக்கு வாரம் அம்மா மேடம் மேடம் குட் மார்னிங் சீதோ சூசே டேஞ்சர் பாத்தூமே பெட்டாங்க ఏవటమా సీత ఎలా అదే అదేటేటి ఆ కృష్ణ గారితో మాట్లాడి పెళ్ళికి ముహూర్తం పెట్టించాలి కావాలంటే ఆయనతో వాళ్ళ ఇంటికి ఇంటికెళ్ళి వాళ్ళ వాళ్ళతో మాట్లాడేద్దాం వాళ్ళ ఇంటికి మన వెళ్తం పద్ధతి కదమ్మా నిన్ను చూసుకోవడానికి వాళ్ళ తల్లిదండ్రులు మన ఇంటికి రావడమే మర్యాద మర్యాద లేవటో మంచి చెడ లేవటో నువ్వు చూసుకో త్వరగా పెళ్లి విషయం సెటిల్ కాకపోతే ఆయన ఈ దేశం ఆ దేశం అని వెళుతున్న సంగతే మర్చిపోవచ్చు ఆ అన్నట్టు నా ఫ్రెండ్ ఇంట్లో వాళ్ళ పార్టీ ఉంది నీ వెళ్ళ సరి బాయ్ బాయ్ అక్కడ కృష్ణబాబు ఉంటే ఒకసారి ఇక్కడ పంపించు పంపించడం ఎందుకు సార్ నేనే వచ్చేసాను ఏమయ్య అమ్మాయి హాల్లో చూసేటప్పుడు నేను చూడరుగా కొంచెం ఆలస్యం అయితే చూసేదే సార్ ముందు బల కింద దాక్కున్నాను ఆ తర్వాత బాత్రూమ్ కి ట్రాన్స్ఫర్ అయిపోయాను సార్ శుభం కాదు సార్ ఇంకా ఈ దాగుడు మొత్తం నా వల్ల కాదు సీతతో నిజం చెప్పేస్తాను సార్ నాన్సెన్స్ ఇప్పుడు నువ్వు నిజం చెప్పావంటే సీత తక్షణం తుపాకీ పట్టుకుని నేను షూట్ చేయగలను మరి ఎలాగ సార్ పోనీ నేను ఏదైనా దొంగతనం చేసి జైలుకు వెళ్తూ లేదని చెప్పేస్తాను అప్పుడు నన్ను షూట్ చేయదు ఎందుకంటే నా చుట్టూ పోలీసులు ఉంటారు కాబట్టి మాట్లాడకాయా సీతకు నిజం చెప్పకుండానే నీ పెళ్లి జరిగిపోద్ది అప్పుడు పెళ్లి కూడా గెటపల నన్ను షూట్ చేసి పారేస్తుంది పల్లకి ఎక్కువరే కలిసి పాడే కూరేగుతాను చూడు కృష్ణ ఏ ఆడపిల్ల తన తాలిబట్టు తను తిప్పుకోదు తన పసుపు కుంకుమలు తను జరుపుకోదు పైగా జరిగిందంతా నీ మంచిగానే నేను చెప్తాను మీకేం సార్ మీరు అలాగే చెప్తారు రేపు ఆ తర్వాత ముందు మీ వాళ్ళని ఒకసారి మా ఇంటికి తీసుకురా పైగా మా స్టేటస్ కి తగ్గట్టుగా నడుచుకోమని చెప్పు అలాగే సార్ అలాగే కానీ నాకు ఏదైనా కష్టం వస్తే మీరే కాపాడాలి ఇద్దరం కలిసి బయట పడదాం అయ్యా చెప్పింది నిజమే మీ అందరూ కోరసులు అలా ఆశ్చర్యపోకండి నేను చెప్పింది నిజమే మా బాస్ కోటేశ్వరరావు గారు తన కూతుర్ని నాకిచ్చి పెళ్లి చేయబోతున్నారు అమ్మాయిని చూడడానికి మనం అందరం అక్కడికి వెళ్ళబోతున్నాం ఎంత శుభార్త చెప్పరా హిందుస్థానీ మాల్ కోసం కర్ణాటక మాల మారుతారా గెలిపినంత ఆనందంగా ఉందిరా నాకు మన కృష్ణ అదృష్టం అంతా నాకు ఎప్పుడో తెలుసండి అబ్బా అదృష్టం గురించి తర్వాత మాట్లాడదాం ముందు బయలుదేరండి అలా రాయ్ ఎక్కడికి రా అలా బొచ్చు పీకిన కోళ్ళగా రెచ్చిపోయి పరిగెడుతున్నా ముందు నేను చెప్పేది వినండి పెళ్ళైన తర్వాత మాట ఎలా ఉన్నా ముందు మనం కొంత స్టేటస్ మెయింటైన్ చేయాలి నేను చేస్తాను రా ఏంటి చుట్టతోడా ఛీ ఆ స్టేటస్ దృష్టిలో పెట్టుకుని మీ అందరికి కొత్త బట్టలు తెచ్చా నానా ఈ సిల్క్ బట్టలు నీకు నేను చెప్పలేదు విడికి పితృభక్తి ఎక్కువ నేను ఈ బట్టలు వేసుకుంటే మంగళంపల్లి బాలమూర కృష్ణా రావాష్ ఒరే బాధ్య ఈ బట్టలు నీకు ఆహా ఈ బట్టలు వేసుకుంటే దొంగ ముగుళ్ళు మా బాస్ చిరంజీవిలా ఉంటాను ఎలా ఉన్నా అవి ఈ పూట వరకే ఎందుకంటే అధిక సాయంకాలం అలా క్లబ్ దాకా వెళ్ళడానికి నాకు ఛాన్స్ ఎవరా ఎందుకు వాటిని పేకాట్లో తాకట్టు పెట్టి ఇంటికి పేపర్ అడ్డం రావడానికే అదేం కుదరదు పితృద్రోహి సర్లే అమ్మా ఈ పట్టుతీరు మాత్రం నీకు కొంతెచ్చాను కానీ ఒక్క విషయం మాత్రం గుర్తుంచుకోండి ఖరీదైన బట్టలు వేసుకుని అక్కడ లేఖ బుద్ధులు చూపిస్తే మాత్రం ఊరుకునేది లేదు నాకు ఇష్టమైన లడ్డూలు జిలేబీలు కొన్ని ఇక్కడ తినేసి కొన్ని ఇంటికి పడిపోదాం అలాగే స్టేటస్ స్టేటస్ తిండిలో కూడా స్టేటస్ ఏమిట్రా అబ్బాయి మలయ మారుత ఉన్నా మైసూర్ పాకు కాంబోజ్ రాగల్లా ఉన్నా కార పూస తినకుండా ఇలా ఉండగలరా ఏమంటారు బాగా నేనేమంటాను ఎవరికి ఇష్టమైన వాళ్ళు తృప్తిగా తినొచ్చు అంతే ఈ తినడాలు తాగడాలు దేవుందిలే అన్నయ్య గారు అమ్మాయిని పిలిపిస్తే అమ్మాయి సీత హాయ్ కృష్ణ హాయ్ నమస్తే అంకుల్ నమస్తే అండి మహాలక్ష్మిలా ఉన్నావమ్మా మోడ్రన్ లేడీ సొసైటీలో ఉన్న మీరు కూడా ఓల్డ్ టైప్ లో కామెంట్ చేస్తున్నారే మహాలక్ష్మి అమ్మాయి అనేది ఏమిట్రా నువ్వు మహాలక్ష్మి అని అన్నందుకు అదో టైప్ గా ఆనందిస్తుందనమాట మీ అంత స్టేటస్ మనిషి మా అమ్మాయిని అలా పొగుడుతుంటే ఎంతో ఆనందంగా పెద్ద ఉందమ్మాట

ఇతన్ని దిక్కుమాలిన సంగీతం అనమాట కరెక్ట్ కరెక్ట్ థ్యాంక్ గాడ్ మీలాంటి గ్రేట్ పీపుల్ ఇంటి కోడలు అయ్యే అదృష్టం కలగడం నిజంగా నా అదృష్టం అని చెప్పాలి అన్నయ్య గారు అమ్మాయి మాకు అన్ని విధాలా నచ్చింది ఈ ఆలస్యం చేయకుండా పెళ్లి జరిపించేస్తే కోడల్ని మా ఇంటికి తీసుకెళ్లొచ్చు ఆహా పెళ్లి జరిపించడం బావగారికి క్షణాల మీద పని ఆ రోజు ఆకాశం పందిరి వేయించి ఊళ్ళో ఉన్న అతిథులందరినీ ఆహ్వానించి ఘనంగా మరి పెళ్లి జరిపిస్తారు మా వాళ్ళు కాకపోతే కచేరీ పెట్టించారంటే వచ్చిన అతిథుల చెవుల తుప్పులు వదిలిపోయేటట్టుగా ఘనంగా ఇదెక్కడ గొడవ అండి పెళ్లికి పది మందిని పిలిస్తే మనం చెప్పిన అబద్దాలన్నీ తెలిసిపోయి పెళ్లి పేటల మీద మీ అమ్మాయి నన్ను కొట్టి మిమ్మల్ని తిట్టగల నువ్వేం భయపెడగా నేను మా వాడేమంటాడు బాబు గారు శంకర్ గారు మీతో ఒక విషయం చెప్పాలి నాకు కూడా ఈ పెళ్లి భారీ ఎత్తున జరిపించి మీ మ్యూజిక్ ప్రోగ్రామే పెట్టాలనుకోండి కాకపోతే మా ఆవిడ కళ్ళు మూసే ముందు అమ్మాయి పెళ్లి ఈ ఊళ్ళో కాదు తిరుపతిలో జరిపించండి అని మాట తీసుకుపోయింది దాని తెలియని బాబు గారు ఏకంగా ఈ ఊళ్ళో ఉన్న వాళ్ళందరినీ ఓ వంద బస్లో తిరుపతి తీసుకుపోయి అక్కడే బ్రహ్మోత్సవాలు అంత ఘనంగా పెళ్లి జరిపించా నేను కచేరీ కూడా చేసేస్తాను అలాగే జరుపుతురు కానీ కాకపోతే మా వంశానికి చిన్న శాపం లాంటిది ఉంది ఆడపిల్ల పెళ్లికి ఎవరినై పిలవకుండా క్లుప్తంగా గుంభరంగా జరిపించాలి అలా జరకపోతే పెళ్ళైన మూడో రోజున పిల్ల తాలూకు మామూగారు గుండాగిపోయి కన్ను మూసేయటం ఆయన వైద్యం అనకూడదు కదా అయ్యో అయ్యో అలాంటి మాట వినటమే అశుభం అండి అలాంటి ఆచారమే ఉంటే పెళ్లి మీ ఇష్టం వచ్చినట్టే జరిపించండి అమ్మా అర్థం లేకుండా మాట్లాడుకో నానా ఓ పని చేద్దాం ఈ ఆచారాలన్నీ ఎంత వరకు నిజం ఓసారి టెస్ట్ చేస్తుద్దాం నువ్వు పోయేవనుకో నమ్ముదాం లేదంటే మానేద్దాం అంతే లేదంటే ఏమిట్రా నా సాగుతో ఆచారాలు టెస్ట్ చేస్తావా తోడు రాక ప్రాణాలు తోడేయగలం బావుగారు అమ్మాయి మామగారి విషయంలో ఇలాంటి ప్రమాదాలు ఏమైనా ఉంటే సడి చప్పుడు లేకుండా ఏ చేయడం ఎదురోనో అటక మీద పెళ్లి జరిపించేద్దామండి మరీ అంత అక్కలేదండి మన అరడజన్ మంది తిరుపతి వెళ్ళి ఆ శుభకార్యం పూర్తి చేసుకుంటే సరిపోతుంది అలా అన్నారు బాగుంది వస్తాం నమస్కారం అనుకున్న సాధించవే మమ్మల్ని పెళ్లికి పిలవలేదని మాత్రం కోపంగా ఉంది సారీ ఫ్రెండ్స్ ఆయన రోజుకి రెండు మూడు దేశాలు తిరిగే మనిషి హఠాత్తుగా కొద్దిగా టైం దొరికితే వెంటనే పెళ్లి జరిగిపోవాలన్నారు దాంతో హడావిడిగా జరిగిపోయింది ఏది ఏమైతేనే నువ్వు అనుకున్న సాధించేవే దట్ ఇస్ సీత స్వయంవరం పెట్టాను కోటీశ్వరుడి చేత తాళి కట్టించుకున్నాను ది గ్రేట్ అనిపించుకున్నాను ఇలాంటి అంతం ఆస్తి అంతస్తు ఇన్ని క్వాలిఫికేషన్స్ ఉన్న అబ్బాయి దొరకడం నిజంగా నీ అదృష్టం యు ఆర్ వెరీ వెరీ లక్కీ విల్ తీసుకోండి హలో వదిన హలో బాబ్జీ ఏడిలాచా ఏం లేదు వదిన రేపు మా బాస్ చిరంజీవి హండ్రెడ్ ఫిల్మ్ రిలీజ్ ఫంక్షన్ గ్రాండ్ గా ఉండాలని చాక్లెట్ కొనడానికి వచ్చాను ఈయన బాబ్జీ అని మా వారి బ్రదర్ వదిన ఇక్కడ పరిచయం చేసే బదులు మా నిల్లు పక్కనే ఆగే కాఫీ టీ తాగుతూ పరిచయం చేయాజ్క దగ్గర అయితే వెళ్దామే పిల్ల చూసినట్టు ఉంటుంది ఆ తయ్యానికి మీ ఆయన వస్తే మీ ఆయన చూసినట్టు ఉంటుంది అలాగే పర్వజ్జీ మన కార్లో వెళ్దా ప్లీజ్ అని తీసుకున్నారా ఆ ఇది కాదు అది మా నిల్లు మా మమతల కోయిల మా మమతల పందిరి కూని చేస్తావేరా దర్చుకొట్టే కథల కుతూహలంలో కాపీ గెలిపేసా నువ్వా ఎంత వచ్చి వీడు కథల కుతూహలం కూడా తెలియని అజ్ఞానమ్మా నాన్న కథల కుతూహలం చండ ప్రచండం అని రాగాల పేర్లు చెప్పడం తప్ప అసలు నీకు పాఠం ఏం తెలుసు బాత్రూంలో మోలవడం తప్ప అదేంటి మీ నాన్నగారు విదేశాల్లో ప్రోగ్రామ్ ఇచ్చే సింగర్ కదా సింగర్నే మరి ఎక్కడ విదేశాల్లోనా వీధి చివరి ప్రోగ్రామ్ ఇస్తే చందాలు వేసుకుని గొంతుకులోంచి స్వరపీటికి తీసేస్తామని వీధిలో వాళ్ళందరూ వార్నింగ్ ఇచ్చేళ్ళారు వీడేనమ్మా ఈ ఇంట్లో నాకు మొదల శత్రు వదినా వదినా నీకు తెలియదేమో వాళ్ళ కిటికీ దగ్గర నుంచి పాడుతుంటే పిల్లలు రాళ్ళిచ్చుకోటే దరిద్ర పోయావా అడ్డమైన హీరోల పోస్టర్ లో అంటించి వాటి మీద ప్రాణముద్దలు కొట్టుకుంటూ బతికే నీ బతుకు నా బతుకు మంచిదేరా మా మీద కొట్టానంటే కేదార్ గౌడాగంలో కెవ్వుమని ఐదో క్లాస్ మీ చిన్నబ్బాయి ఐఏఎస్ పాస్ అయ్యి ఐఏఎస్ అవి బాగుందా ఐదో ఫోరం ఆరు సార్లు తప్పాడు ఆరో ఫోరం లో జాయిన్ చేస్తే స్కూల్ నుంచి పారిపోయాడు నూటి మీద కొట్టానంటే మధ్య మాత్ర రాగంలో ఏడుస్తాం ఏమైంది మీ గొడవ అంటే ఎప్పుడు ఏడిపిస్తుంది అరే కోళ్ళు వచ్చేసింది అదేమిటమ్మా చెప్పా చేయకుండా నేనే తీసుకొచ్చానమ్మా అదేటండి మీరు ఇంటి పనులు చేస్తున్నారు మీరు సొసైటీ లేడీ అని ఇవి లేడీ కాదు దుప్పి కాదమ్మా నా పెళ్ళం అది కదండి ఇవిడ పబ్లిక్ సర్వీస్ చేస్తారని పబ్లిక్ సర్వీస్ లేదు నా బాంబా లేదు ప్రైవేట్ గా అంటూ తోగుంటూ ఉంటుంది మా అందరికి వంట చేసి పెడుతుంది అప్పుడప్పుడు ఇలా పొడుస్తుంది పులిహార సేమ్ యాప్ చాలా అద్భుతంగా చేస్తుంది నువ్వు దగ్గర కూర్చొని చేయించుకు మరి మీ మామగారు లేమ్మా ఆయన అలాగే మాట్లాడతారు నిన్ను చూస్తే మాత్రం నాకు చాలా గర్వంగాను ఆనందంగాను ఉందమ్మా గొప్పింటి బిడ్డ వై ఉండి ఆస్తి అంతస్తు అనుకుండా మీ నాన్నగారి దగ్గరే సేల్స్ మెన్ గా పనిచేస్తున్న మా అబ్బాయిని పెళ్లి చేసుకోవడం నిజంగా గొప్ప విషయం అమ్మా చె కృష్ణ మా నాన్నగారి దగ్గర పనిచేస్తే సేల్స్ మ్యాన్ అవునమ్మా నీకు తెలుసుగా పెళ్ళైన భర్తను పట్టుకుని సేల్స్మెను నౌకరు చౌకిదారు అంటూ ఉంటే కోడల మనసు బాధపడదు పెళ్లి చేసేసుకుంది కదా ఎప్పుడు అప్పైంట రేపుతాడు ఆ నువ్వు వెళ్ళి మన కోడలకి స్నేహితులకి వాళ్ళందరికి ట్రాఫిక్ గింజలు మీరంతా కూర్చోండి అమ్మా రయ్ ఇది కడుకురా మీరు కూడా అంట ఉల్లిపాయలు తొలిస్తాం కూర్చోండమ్మా పెద్ద పోటీసురని చెప్పింది ఏమైంది స్వయం మనం ప్రకటించి మరీ సెలెక్ట్ చేసుకుంది విదేశాలు విమాన ప్రయాణాలు అంది దీనితోటి సంబంధానికి పేపర్ ప్రకటన ఒకటి మావయ్య సీతకి నిజం ఎలా చెప్పాలో తెలియడం లేదు కానీ చెప్పక తప్పని పరిస్థితి వచ్చేసి వరీగాకయ నువ్వు తెలిసినా ఎంత కోపం వచ్చినా మెళ్ళో తాళ్ళు పట్టు విలువ తెలిసిన ఆడపిల్ల కనుక తప్పనిసరిగా ఒప్పుకుంటుంది సీత ఎక్కడి అమ్మా ఇప్పుడే అల్లుడు గారు నేను నేను కూడా మీ అల్లుడు గారి గురించే తలుచుకుంటూ వచ్చాను బాయ్ మీ కొనుక్కున్నావా నాకు కావాల్సింది కొనుక్కుందాం అంటే నాకు అది దొరకటం లేదు డాడీ ఇట్స్ ఆల్ రైట్ వెళ్ళేది ఢిల్లీ కదా కావాల్సినవన్నీ అక్కడే కొనుక్కోవచ్చు అవును మనకు కావాల్సినవన్నీ అక్కడే కొనుక్కోవచ్చు సీత యు డోంట్ వరీ నాకు ఢిల్లీ టికెట్స్ ఎంత కొన్నారు డాడీ 1500 చిల్లర అయ్యిందమ్మ అంటే మన ఆఫీస్ లో ఒక సేల్స్ మెన్ జీతం అంతే కదండి అంతే ఉంటుంది ఐ డోంట్ నో వాట్ అంకుల్ మీ సేల్స్ మెన్ కి ఎంత ఇస్తారో ఆయన అడగడం దేనికి పుచ్చుకునేది మీరేగా సీత వాట్ ఆర్ యు టాకింగ్ షట్ అప్ అబద్ధాలు కట్టుకదలు చెప్పి నన్ను మోసం చేస్తావా మా నాన్నగారి దగ్గర జీతం డబ్బుల కోసం పనిచేసేవాడివి నా దగ్గర మల్టీ మిలియన్ వద్ద చేస్తావా ఎందుకు పనికిరాని నీ కుటుంబ సభ్యుల్ని గ్రేట్ పీపుల్ అని నాకు పరిచయం చేస్తావా నా మెళ్ళ తాళిబొట్టికి మోసం అబద్ధం కుట్రాన్ని మూడు ముళ్ళు వేసి నా బ్రతుకుని అన్యాయం చేస్తావా ఈ పెళ్లి జరగడానికి కారణం అతను నేను నేను అవునమ్మా అతని అబద్ధాలను బలపరిచి నేను నమ్మేడు చేసి ఈ పెళ్లి జరిపించింది నేనమ్మా ఈ పని నువ్వు చేసావా ఒక మగవాడు పెళ్లి కాని ఆడపిల్ల ఆస్తి చూసి అందం చూసి అబద్ధాలతో మోసం చేశాడంటే దానికి అర్థం ఉంది కానీ ఒక కన్న తండ్రి సొంత కూతుర్ని పరాయి మగాడితో నాటకవాడి పెళ్లి జరిపించాడంటే బహుశా లోకం ఇదా మొదలుతారనుకుంటాను పసితరం నుంచి అమ్మలు ఎన్ను పెంచి పెద్ద చేసి అడిగింది కాదనక కోరింది లేదనక నన్ను దాన్ని చేశా ఇప్పుడు ఆయనతో కలిసి నాటకవాడి నన్ను ఎందుకు మోసం చేసావు చాలా మంచి ప్రశ్న వేసావు కానీ ఈ ప్రశ్న అడిగే ముందు జరిగిన విషయాలు ఏమిటో ఒక్కసారి గుర్తు తెచ్చుకో ఒక ఆడపిల్ల కొండవలసిన మర్యాద సాంప్రదాయం మర్చిపోయి పేపర్లో మొగుడు కోసం ప్రకటనలు వేయించింది నువ్వు ఆ ప్రకటన చూసి వచ్చిన కృష్ణను సెలెక్ట్ చేసుకుంది నువ్వు అతను మనసారా ప్రేమించి ఇంటికి తీసుకొచ్చి నాకు పరిచయం చేసింది నువ్వు ఇందులో నా తప్పు కృష్ణను చూశాక ఇంటర్వ్యూ పేరుతో నువ్వు పొరపాటుగా ప్రవర్తించిన మొగుడు అంటూ పొగరమోదుగా ప్రవర్తించిన ఓ మంచి మనిషిని ఎంచుకునేటట్టు ఆ భగవంతుడు చేశాడని ఆనందించానమ్మా అడ్డదారిలో వెళ్ళినా నేను ఆశించినట్టుగా గమ్యానికి చేరుకుంటున్నావని సంబరపడ్డానమ్మా అందుకే ఈ పెళ్లి జరిపించడానికి నేను కొన్ని అబద్ధాలు చెప్పును ఇది ఏ రకంగా తప్పమ్మా సీత మళ్ళీ మళ్ళీ అతను మోసం అనక పెళ్లికి ముందే నీతో చెప్పాలనుకున్నాడు కానీ నేనే చెప్పొద్దన్నాను ఇది అన్నాడు కానీ ఇది తప్పనిసరి అని నేనే ఒప్పించాను సీత భగవంతుడి నిన్ను ఏ మోసగాడి చేతులను పడేయకుండా ఒక మంచి మనిషి మనసున్న మనిషి చేతిలో పెట్టినందుకు నేను రైట్ రైట్ దానికి సంతోషించానమ్మానంట అన్ని రైట్ ఇప్పుడు కూడా నేను చేయాల్సిందేదో చేస్తాను సీత ఏం చేస్తా నాకు విడాకులు ఇస్తానా మంగళసూత్రానికి విలువ ఇచ్చేదాన్ని విడాకులు ఇస్తానన్నానను కాకపోతే ప్రస్తుతం మన హరీమూన్కి వెళ్ళడం లేదా మీ ఇంటి కాలు మొదలుగా వెళ్ళబోతున్నా ముందు మీకే తెలుస్తుంది ఈ మొండిది తిక్కది మీ ఇంటికి కాపురానికి వచ్చి నిన్ను ఎన్ని కష్టాలు పెడుతుందో మీ సంసారంలో ఎన్ని కలతలు రేపుతుందో అనే భయంగా ఉందయ్యా మావయ్య మీరేం భయపడకండి జీవితంలో ఎలాంటి ఛాలెంజ్ అయినా ఎదుర్కొని విజయం పొందటం నాకు అలవాటే మీ అమ్మాయి విషయంలో కూడా నేను నేను నమ్మకం నాకుంది కాకపోతే ఆనాడు రాముడు సీతను అగ్నిప్రవేశం ప్రవేశం చేయించాడు ఈనాడు మీ సీత ఈ రాముడు అగ్ని ప్రవేశం చేయించబోతుంది ఆ అగ్నికి ఏమాత్రం చెక్కు చదరకుండా పవిత్రమైన మనిషిగా బయటకు వస్తాననే నమ్మకం నాకుంది అమ్మ వెళ్తున్నాను నిన్ను ఆడంబరంగాను ఆర్భాటంగాను పంపించాలని జరిగిన అబద్ధం పెళ్లికి ఇలా వెళ్ళటమే సరైన పద్ధతి పదండి సీత నీ ఆస్తి అంతస్తు చూసి నిన్ను పెళ్లి చేసుకోలేదు నువ్వు ఇక్కడి నుంచి ఏమీ తీసుకురావడానికి వీల్లేదు కట్టుకున్న చీరతోను నేను కట్టిన తాళితోను కట్టుకున్న మొగుడుతోను నువ్వు నీ పుట్టింటి నుంచి బయలుదేరి రావాలి దట్స్ ఆల్ కమాన్